ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు హరీష్ రావు వేసిన నామినేషన్ ని, అంటే పిఎస్సి కమిటీ చైర్మన్ వేసిన నామినేషన్ ని గవర్నమెంట్ ఎందుకు తిరస్కరించిందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు హరీష్ అన్న అంటేనే ఫైర్ బ్రాండ్, ఆయనకు ఆర్థిక శాఖ మంత్రిగా చేసిండు, ఆయనకు లెక్కలు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈయనే ఒకవేళ పిఎస్సి చైర్మన్ అయ్యేది ఉంటే మేము చేస్తున్న అప్పుల గురించి, మేము నడిపిస్తున్న వ్యవహారాల గురించి ఇంకా మా మీద ప్రతిపక్షం హోదాలో ఉండి కొట్లాడతారు. ఇవేమి బయటికి రాకుండా ఉండడానికి మాత్రమే వాళ్ళు ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారు. హరీష్ అన్న అంటే వాళ్ళకు సుస్సు పడుతుంది.
ఓకే
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు, రేవంత్ రెడ్డికి, ప్రతి ఒక్కరికి హరీష్ అన్న అంటేనే సుస్సు పడుతుంది. ఎందుకంటే హరీష్ అన్న చేయబట్టి రైతు రుణం మాఫీ ఆగస్టు 15 లోపు చేస్తా అనేసి ఓట్లేసిండు. ఆగస్టు 15 లోపు చేయలేదు. చేయకపోయినా కూడా ఆయనను రాజీనామా చేయాలనేసి వాళ్ళ ఎమ్మెల్యేలతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి అనిపించిండు. ఇప్పటికీ కూడా మళ్ళీ పిఎస్సి చైర్మన్ వస్తే మమ్మల్ని ఇంకా డిఫెన్స్ లో ఎట్లా పడేస్తాడో అనేసి ఆయనకు భయపడి మాత్రమే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు.
ఓకే, ఇప్పుడు ఆయన పూర్తిగా brs పార్టీ వెళ్ళినట్టు మీరు అనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వెళ్ళినట్టు మీరు అనుకుంటున్నారా?
మేము అనుకోవడం కాదు, ఇందాక నీకు చూపించినాను కదా, ఆయన ట్విట్టర్ హ్యాండిల్, ఆయన ఫేస్బుక్ హ్యాండిల్, ఆయన ఎవరి ఫోటోలు పెట్టుకున్నాడు, ఎవరి కండువాలు కప్పుకొని పెట్టుకున్నాడు, ఆయన పోయినట్టే లెక్క కదా.
తన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి డెవలప్మెంట్ కోసమే కలిశానని చెప్తున్నారు ఆయన.
ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే గత ప్రభుత్వంలో 60 ఏండ్లల్లా అభివృద్ధి చెందింది. హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే అది కేసీఆర్ గారి నాయకత్వంలో రామన్న గారి కృషితోటే అయిందని చెప్పొచ్చు. హైదరాబాదు ఎంత గొప్పగా డెవలప్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి హైదరాబాద్లో మాకు సీట్లు ఎక్కువ వచ్చినాయి, అన్ని సీట్లు మాకే వచ్చినాయి.
ఓకే ఓకే, సో ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ వెళ్ళారు కాబట్టి
కొత్తగా అభివృద్ధి చేయడానికి ఏముందబ్బా, ఆయన కొత్తగా అభివృద్ధి చేయడానికి ఏముంది, చాలా చేసిండు.
వరదలు రాలేదని చెప్తున్నారు, కానీ నిన్న కురిసిన వర్షానికి వరదలే రాలేదు, మాకు స్వయం కృషి అని చెప్తున్నారు సీఎం, నిజమే అంటారా?
ఆయన కృషి చేసింది ఎక్కడ, ఆయన పరిపాలన చేసింది ఎక్కడ, ఆయన అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టింది ఎక్కడ, ఆయన శంకుస్థాపనలు చేసింది ఎక్కడ, ఒకసారి చూపెట్టమనండి వరదలు రాకుండా ఉండడానికి.
ఓకే, ఖమ్మం వరదల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ సక్సెస్ అయిందా అంటే ఏం చెప్తారు, నిజమేనా?
9 మంది ఎమ్మెల్యేలను ఇచ్చిండ్రు, 3 మంత్రులు ఉన్నారు. నరకం అనుభవించిండ్రు ఖమ్మం.
ఓకే
హెలికాప్టర్ రాకపోతే 9 మంది, ఒక జేసీబీ డ్రైవర్ పోయి 9 మంది ప్రాణాలను కాపాడిండు. ఎవరి నిర్లక్ష్యం వల్ల? ఒకవేళ డ్రైవర్కి ఏమన్నా జరుగుంటే, ఆ 9 మందికి ఏమన్నా జరుగుంటే ఎవరు బాధ్యులు? కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత కాదా? కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమే వల్లనే ఖమ్మంలా ఆగస్టు 27 అప్పుడే చెప్పిండ్రు ఏమని, వరదలు వస్తాయి కొంచెం జాగ్రత్త అది అనేసి చెప్తే, ఈయన అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నాడు, హెలిప్యాడ్లు బుక్ చేసుకోవాలి, అవి బుక్ చేసుకోవాలి, ఇవి బుక్ చేసుకోవాలి, నియంత్రణ చర్యలు చేపట్టుకోవాలి, ఆ బాధితులను వేరే సహాయక చర్యలు చేపట్టి వేరే దగ్గరికి తీసుకుపోవాలి. మరి ఎందుకు చేయలేకపోయిండు?
ఏమన్నా సహాయం చేసిండా? ఎంత మంది ఏడుస్తున్నారు, ఎంత మంది ఆర్తనాదాలు, పంట నష్టపోయింది, ఇల్లు నష్టపోయిండ్రు. ఎవరిని ఆదుకున్నాడు ఆయన? ఎవరిని ఆదుకోలేదు. 3 రోజుల తర్వాత మొద్దు నిద్ర లేచి, కుంభకర్ణుని నిద్ర లేచి వాళ్లకు టాటాలు బై బైలు చెప్పుకుంటూ పోయిండు.
వాళ్ళేమో వరద రాజకీయాలు చేస్తుంటే మీరేం బురద రాజకీయాలు చేస్తున్నారా?
నో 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 నో, వరదల మీద బురద రాజకీయాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మేము బురద రాజకీయాలు చేయదలుచుకోలే, చేయలేదు.
brs సోషల్ మీడియా వల్లే.